వ్రిందా ప్లే స్కూల్ను పెట్టడం సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవటమేనని ప్లే స్కూల్ కరస్పాండెంట్ అలేఖ్యను మంత్రి అభినందించారు. ఆదివారం కాకినాడ మెహర్ నగర్ జీపీటీ ఎదురుగా వ్రిందా ప్లే స్కూల్ను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మీడియాతో మాట్లాడుతూ play school, nursery, LKG, UKG చదివే పిల్లలను ఆడించడం, లాలించడంతో ఏడుపు నుంచి బయటకు తీసుకురావటం అనేది చాలా సాహసమన్నారు. ఒక్కోసారి పిల్లలు తమ తల్లిదండ్రుల కోసం ఏడుపు మొదలు పెడితే ఆపరని, అలాంటి సమయంలో పిల్లల మైండ్ డైవర్ట్ చేసి ఆటలు ఆడించటం అనేది కష్టమైనదన్నారు. పిల్లలకు ఎల్కేజీ, యూకేజీలోనే ఫౌండేషన్ స్ట్రాంగ్గా పడితే మంచి భవిష్యత్తు ఉంటుందని ప్రతి తల్లిదండ్రులు ఈ విధంగానే ఆలోచిస్తున్నారన్నారు. అనంతరం వ్రిందా ప్లే స్కూల్ కరస్పాండెంట్ అలేఖ్య మాట్లాడుతూ, మా స్కూల్లో చిన్నారులకు మంచి పౌష్టికమైన ఆహారాన్ని అందించి పరిశుభ్రమైన వాతావరణంలో పిల్లల వయసుకు తగ్గట్టుగా వారికి ఉపయోగపడే ఆట వస్తువులు ఏర్పాటు చేశామన్నారు. విద్యార్థులకు ఇంటర్నేషనల్ సిలబస్ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో రైజర్ ఫిన్కాన్ కాకినాడ జిల్లా branch manager K Sarangapani, K Karunakar, Bhashyam school Sasikanth Nagar branch principal Suryajyothi, Ideal college administration director Vasu Koppisetti, Janasena party Kakinada city committee member Gudarigunta Nani Swamy, Kakinada 4వ డివిజన్ జనసేన పార్టీ సత్యనారాయణ, పూజ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, బాగున్నారా?
ముందుగా వ్రిందా ప్లే స్కూల్ కరస్పాండెంట్ అలేఖ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆవిడ వ్రిందాస్ ప్లే స్కూల్ అనేది పెట్టాలనేది సాహసోపేతమైన నిర్ణయం. ఎందుకంటే ఈ play group, nursery, LKG, UKG ఈ బేస్మెంట్ లెవెల్స్ పిల్లలకి, అలాగే వాళ్ళని ఆడించడం కానీ లాలించడం కానీ వాళ్ళ చేత ఆ ఏడుపు నుంచి బయటకు తీసుకురావటం కానీ చాలా సాహసోపేతమైన నిర్ణయం. కొంతమంది పిల్లలు ఒకసారి ఏడవటం మొదలు పెడితే తల్లిదండ్రుల కోసం వాళ్ళని మైండ్ డైవర్ట్ చేసి ఆటల వైపు మళ్ళించడం అంటే చాలా కష్టమైంది. అలాగే ఏదైతే ఎల్కేజీ యూకేజీ ఉందో బేస్మెంట్ లెవెల్, అక్కడ ఫౌండేషన్ స్ట్రాంగ్గా పడితే వాళ్ళ యొక్క ఫ్యూచర్ బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అనేది కూడా ప్రగాఢంగా ప్రతి తల్లిదండ్రులను నమ్మే విషయం, అది వాస్తవం కూడా. మరి అలాంటి ఈ ప్లే గ్రూప్ కానీ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీని వ్రిందా ప్లే స్కూల్ ద్వారా ఈరోజు ఓపెన్ అవ్వటం, మరి ఆ ఒక్క సంస్థ ఉత్సాహంగా ముందుకు వెళ్ళాలని, ఎంతో భావితరాల భవిష్యత్, మంచి భవిష్యత్తు ఉన్న పిల్లల్ని, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉన్న పిల్లలందరికీ కూడా ఇందులో జాయిన్ అయిన వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇలాంటి కార్యక్రమానికి మరి నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ప్లే స్కూల్ మరి ఎంతోమంది పిల్లలతో కలకలలాడుతూ మరి ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు అలేఖ్య. ఈరోజు కాకినాడ అశోక్ నగర్ జీపీటీ కాలేజ్ ఆపోజిట్న బృందా ప్లే స్కూల్ అని చెప్పి ప్రారంభోత్సవం జరిగింది. రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మంత్రి సుభాష్ గారు కూడా విచ్చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మంత్రి గారు కూడా ఈ ప్లే స్కూల్ పెట్టడం విషయంలో మమ్మల్ని అప్రిషియేట్ చేశారు. ఈ స్కూల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రజెంట్ ఉన్న డేస్ బట్టి మన పేరెంట్స్ అందరూ పిల్లల్ని చూసుకోవడంలో కూడా చాలా కొంచెం బిజీ బిజీగా ఉంటున్నారు. ఎందుకంటే హస్బెండ్ అండ్ వైఫ్ కూడా జాబ్లు చేసుకోవడంలోని అందులోని చాలా బిజీగా ఉంటున్నారు. ఒకప్పుడు మనకి ఫ్యామిలీలో, కంబైన్డ్ ఫ్యామిలీలో అంటూ ఉండేవారు. మనల్ని పిల్లల్ని చూసుకోవడానికి అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య అంటూ చాలామంది ఉండేవారు. ప్రజెంట్ now డేస్లో కూడా పేరెంట్స్ పిల్లల్ని చూసుకోవడంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, మన పిల్లల్ని కూడా టేక్ కేర్ చేయడంలోని ప్రతి మదరు ఫాదరు కూడా టైం సెట్ అవ్వట్లేదు. తల్లిదండ్రులు ఇప్పుడు పిల్లల్ని ఎలా చూసుకుంటారో సేమ్ అదే రీతిలో మేము కూడా పిల్లల్ని చూసుకోవడం జరుగుతుంది. మా పిల్లల్ని టేక్ కేర్ చేయడానికి మేము ఒక పేరెంట్స్ కింద, మా టీచర్స్ కూడా ఒక పేరెంట్స్ కింద, మా ఆయాస్ కూడా ఒక టేక్ కేర్ చేయడానికి ఒక పేరెంట్స్ కిందనే చూసుకోవడం జరుగుతుంది. మా స్కూల్ నందు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కరికులం కూడా పెట్టడం జరిగింది. మా స్కూల్లోని ఎల్కేజీ యూకేజీకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కరికులం ఎలా ఇచ్చామో, ఆ దగ్గర చిన్నపిల్లలు ఏ ఏజ్ గ్రూప్లో వాళ్ళు ఆ ఏజ్ గ్రూప్లో వాళ్ళు ఆడుకోవడానికి ట్రాంపోలిన్స్, స్లైడ్స్ చాలా మన దగ్గర చాలా ఎక్కువ థింగ్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ యాక్టివిటీస్ బట్టి మేము వాళ్ళకి పలానా గేమ్స్ అని ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనం ఒక స్పెషల్ సిలబస్ అని చెప్పి వాళ్ళకి స్పెషల్గా ఒక స్టాండర్డ్ అని చెప్పి ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాము. నెక్స్ట్ మా స్కూల్ నందు హైజీనిక్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. చిన్నపిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలో, ఎలా చూసుకోవాలో మేము ఒక ట్రైనింగ్ ఇచ్చి మరీ ఆయాస్ని, టీచర్స్ని సెలెక్ట్ చేసాము. మా స్కూల్ స్పెషాలిటీ కూడా ఏంటంటే పిల్లలకి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంటే ఎలా అంటే some fruits, dry fruits breakfast రూపంలో ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్దీ అనేది మేము మెయిన్ కాన్సెప్ట్గా చూస్తున్నాం. కేర్ తీసుకుంటాం. నియరెస్ట్ మాకు డాక్టర్స్, హాస్పిటాలిటీ ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడం జరుగుతుంది. మెయిన్ పిల్లల విషయంలో కూడా మేము ఫుల్ సెక్యూరిటీ మెయింటైన్ చేస్తున్నాము. సీసీ కెమెరాస్, లైక్ సెక్యూరిటీ, ఒక వాచ్మెన్ పెట్టి మేము మెయింటైన్ చేస్తున్నాము.
స్పెషల్ యాక్టివిటీస్ చిన్నప్పటి నుంచి సంస్కృతం, స్పోకెన్ ఇంగ్లీష్ ఇలాగా యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాం. పిల్లలకి కల్చరల్ యాక్టివిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.